నమస్తే అండి.
నమస్తే అమ్మ గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
అయితే ఏపీలో అధికారం కోసం వైసీపీ ఎన్ని అడ్డదారులు దొక్కుతుందో మన అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రీసెంట్గా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. Chandrababu నాయుడు గారి ఫోన్ కావచ్చు, అలాగే Pawan Kalyan గారి ఫోన్ కావచ్చు, ట్రాప్ చేశారు అని. సో ఇది జగన్ మీద కూడా ఈసీ యాక్షన్ తీసుకోబోతుంది, ఇదంతా వైసీపీ పనే అంటున్నారు. సో ఏం చెప్తారు మీరు?
అంటే ఏ ప్రభుత్వం అయినా కూడా అధికారం కోసం రాజకీయ పార్టీలన్నీ తొక్కే అడ్డదారులే ఉంటాయమ్మా. అయితే వాటిల్లో కొంత ఎక్కువ తక్కువ అధికారం కోసం ఎవరైనా కూడా ఎంతో కొంత ప్రయత్నం అవుట్ ఆఫ్ వే కూడా వెళ్ళి చేయక తప్పదు. కాకపోతే ఒక పరిమితులు దాటినప్పుడు ఇబ్బందులు తయారవుతాయి. ఇప్పుడు మొన్న తెలంగాణలో కూడా ప్రభుత్వం పడిపోయిన తర్వాత, బీఆర్ఎస్ పడిపోయిన తర్వాత ఒక పెద్ద స్కాండల్ ఈ ఫోన్ ట్యాపింగ్ ఇది బయటకు వచ్చింది. ప్రణీత్ రావు గారిని ఒక స్పెషల్ డివిజన్ పెట్టి ప్రతిపక్ష నాయకులు సంబంధించిన ఫోన్లన్నీ ట్యాప్ చేశారని. అయితే ఇంకా పూర్తి వివరాలు కూడా బయటికి రాలేదు. కొంతమంది అధికారులు కూడా చేస్తారు, ముఖ్యమైన అధికారులు కూడా. అంటే వాళ్ళు ఏమన్నా కీలక పాత్ర పోషిస్తున్నారా ఈ రాజకీయ నాయకుల మధ్యలో చర్చల్లో వాళ్ళు ఏమన్నా పాల్గొంటున్నారా అని. అట్లాగే కొన్నిసార్లు అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు, మంత్రుల్ని కూడా ట్యాప్ చేసే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే మొన్న ఇక్కడ ఈటల రాజేందర్ విషయం మనం చూసాం కదా. ఈటల రాజేందర్ మీద కూడా విపరీతమైన గూఢచారి స్పైయింగ్ జరిగింది. ఆయన ఒకసారి తప్పుకుని కూడా వెళ్ళిపోయాడు పోలీస్ సెక్యూరిటీని వదిలేసి, ఆయన కొంతమంది ప్రైవేట్ వ్యక్తులతో మాట్లాడటానికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విషయాలకు సంబంధించి రెండు ఒక తానులో ముక్కలే. ఇక్కడ ఏం జరుగుతున్నాయో అక్కడ కూడా అదే జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వాలు అక్కడ ప్రభుత్వాలు వేరువేరుగా లేవు, రెండు అందులోనూ ఇద్దరికి మంచి సమాలోచనలు చేసుకుని నడిపారు ఒక గురు శిష్యుల్లాగా కేసీఆర్ గారును జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన సలహాదారు, కొంచెం ఈయన సీనియర్ కాబట్టి ఈయన ఏ సలహాలు ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సలహాలు పాటించాడు, చేసుకుంటూ వెళ్ళారు. తర్వాత ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళటం, విందులు ఇచ్చుకోవటం, సత్కారాలు చేసుకోవటం, తర్వాత ఎన్నికల సమయంలో కూడా ఒకరికొకళ్ళు సహకరించుకోవటం. మొన్న టూ థౌజండ్ నైన్టీన్లో గెలుపుకి కారణం మెయిన్గా కేసీఆర్ గారే. ఇప్పుడు రేపు డిఫీట్ అవ్వబోటానికి కూడా కారణం ఇక్కడ డిఫీట్ ఏదైతే కేసీఆర్ గారు సఫర్ అయ్యాడో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ సఫర్ అవ్వబోతున్నాడు. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది. ఇవాళ ఆదుకునే నాదుడే ఇక్కడ దెబ్బతినిపోయాడు, ఆయనే పడిపోయాడు, భౌతికంగాను పడిపోయాడు, రాజకీయంగాను పడిపోయాడు. ఆయన హిప్ ఫ్రాక్చర్ అయ్యి అసలు తను పార్టీని తను చక్కదిద్దుకోలేని స్థితికి ఇవాళ వచ్చింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి స్థితిగతుల గురించి వాళ్ళు ఆయన పట్టించుకునే పరిస్థితి లేదు. అయితే జగన్ అక్కడ జరిగిన పరిస్థితి ఫోన్ ట్యాపింగ్ ఇక్కడికి ఏంటంటే, ఇక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ జరగటం, ప్రణీత్రావు గారిని డిఎస్పీని అరెస్ట్ చేయటం, కస్టడీలోకి తీసుకోవటం, తర్వాత అక్కడ వికారాబాద్ ఫారెస్ట్లో యాభై నాలుగు హార్డ్ డిస్కులు ధ్వంసం చేశానని చెప్తే తీసుకెళ్ళి ఆ ఎవిడెన్సెస్ కనపడి కొన్ని పగిలినాయో పగలనియో తీసుకొచ్చారు. వాటన్నిటిని మళ్ళీ అటాచ్ చేసి చూసి వాటిని రిట్రైవ్ చేసే పరిస్థితి ప్రయత్నాలు జరుగుతున్నాయి పెద్ద ఎత్తున. ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా తీవ్రమైన విషయం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తన సొంత శాసనసభ్యుల్ని కూడా ట్రాప్ చేశారని గతంలోనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పాడు. చెప్పటమే కాదు, నేను అనేక సార్లు ఫోన్ మార్చుకుని ఇప్పుడు టెలిగ్రామ్లో మాట్లాడుకుంటున్నాను ఫ్రెండ్స్తోనూ. ఇంకా ఇంకా ఆయనకు ప్రూఫ్ ఏంటంటే, ఆయన ఒక ఎమ్మెల్యేతో మాట్లాడిన సంభాషణని ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు గారు ఫోన్ చేసి శ్రీధర్ రెడ్డికి, నువ్వు ఫలానా ఎమ్మెల్యేతో ఎందుకు ఇలాంటి విషయాలన్నీ మాట్లాడుతున్నావు, నీకేదన్నా ఇబ్బందులు ఉంటే నేను చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడి సరిచేస్తాను కదా అని ఒక రాయబారం కూడా నడిపాడు. అంటే ఆ సంభాషణని ధృవీకరిస్తూ, అది చిన్న విషయం కాదు కదా. తర్వాత మీకు ఎలా తెలుసు అంటే ఏముంది, నీకు తెలియని విషయమా నాకు తెలియని విషయమా అని. అట్లా రామనారాయణ రెడ్డి గారు, ఆయన కూడా సీనియర్ లీడర్, ఆయన చెప్పాడు. ఇప్పుడు సొంత పార్టీ వ్యక్తులే ట్రాప్ చేసినప్పుడు Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు వీళ్ళు ఒక కూటమిగా ఏర్పడుతున్నారు, వీళ్ళు ఏమేమి మాట్లాడుకుంటున్నారు అనే అంశం మీద జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఎటాగూ ఆ ఫెసిలిటీ ఉంది, వీళ్ళని ఎందుకు ట్రాప్ చేయటానికి వదిలిపెడతారని అనుకుంటాం. చేసి ఉండొచ్చు చేసి ఉండొచ్చు చేసినప్పుడు వీళ్ళు సహజంగా మరి కంప్లైంట్ చేస్తారు కదా, మా ఫోన్ ట్రాప్ అయిందని. బయటికి చెప్పుకోకపోయినా కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి చేసినప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కూడా తగిన దర్యాప్తు సంస్థలని ఆదేశిస్తుంది. దర్యాప్తు చేసినప్పుడు బయటకు వచ్చింది అనుకోండి, కొంతమంది రాష్ట్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో అధికారులను కూడా ట్రాప్ చేశారనే ఒక వార్త చక్కర్లు తిరుగుతుంది. ఎందుకు దానికి కారణం ఏంటంటే కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు, ఉన్నతాధికారులు ఏం మాట్లాడుతున్నారు అనేది వీళ్ళకి అందులో ఉండ ఇదేంటంటే ఇంట్రెస్ట్. వీళ్ళు చాలా దొంగ ఓట్లు చేర్చారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నంత దొంగ ఓట్లు, రాష్ట్రంలో ఉన్న దొంగ ఓట్లు దేశంలో ఏ రాష్ట్రంలో లేవు. ఒక సమస్యాత్మక రాష్ట్రంగా తయారైంది కేంద్ర ఎన్నికల సంఘానికి. అందుకే రెండోసారి కూడా వచ్చి, మీకు కూడా తెలుసు, విజయవాడ వచ్చి మీటింగ్ పెట్టి సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వార్నింగ్ ఇచ్చారు, మీరు ఉంటే ఉండండి, సెలవు పెట్టిపోతే పండి, కానీ ఖచ్చితంగా పనిచేయాలి అని. అట్లాంటప్పుడు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారనే ట్రాప్ కూడా జరిగింది అంటున్నారు. ఇప్పుడు దాంతోపాటు ఈ వీళ్ళ ప్రతిపా ప్రతిపక్షాల కూడా పెద్ద విషయం. ప్రతిపక్షంలో కేంద్ర ప్రభుత్వాల్లో గతంలో కూడా జనతా పార్టీ టైంలోనూ, ఎమర్జెన్సీ టైంలోనూ, ఆ తర్వాత కూడా చాలాసార్లు కేంద్ర ప్రభుత్వంలో కూడా జరుగుతుంది ఈ ట్రాప్ ట్రాపింగ్ అనేది. సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా చీఫ్ మినిస్టర్స్, దేశంలో ముఖ్యమైన నాయకులు, ప్రతిపక్ష నాయకులు, ముఖ్యమైన అధికారులు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఎవరితో మాట్లాడుతున్నారు. సపోజ్ కేంద్ర ఎన్నికల సంఘం చీఫ్ కమిషనర్ ఉన్నాడు అనుకోండి, గతంలో శేషన్ అని ఒక చాలా పవర్ఫుల్ పర్సన్ పనిచేశాడు. ఇప్పుడు అలాంటి వ్యక్తులు ఫోన్లు కూడా ట్రాప్ అవుతాయి అంత పెద్ద పోస్టులో ఉన్నా కూడా. అట్లాగే ఒక్కోసారి చీఫ్ జస్టిస్లు, జస్టిస్లు ఫోన్లు కూడా ట్రాప్ అయినట్టు వాళ్ళు కూడా చెప్పారు, గౌరవ న్యాయమూర్తులు కూడా. అలా కీలకమైన వ్యక్తులు అందరూ ట్రాప్ అవటం అనేది జరుగుతుంది. ఇప్పుడు అలాంటిదే జరుగుంటే కనుక సపోజ్ ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘంలో కూడా జరిగింది అంటున్నారు కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్గా తీసుకుని కనుక విచారిస్తే అది ఆ ప్రభుత్వం మీదే ప్రతి ప్రతిబింబిస్తుంది ఆ ఫెయిల్యూర్ అనేది. అప్పుడు D G P, intelligence I G and chief minister వాళ్ళు ఎందుకు ఒప్పుకుని చెబుతారు, మాకు ప్రభుత్వం చేయబట్టి చేసామండి, మాకేం అవసరం అని. అప్పుడు ఎవరు వస్తారు పిక్చర్లోకి? జగన్మోహన్ రెడ్డి గారే కదా వచ్చేది. కాబట్టి ఆయన మీద కూడా చర్య తీసుకుంటారు. అసలు అప్పటికే ఆయన మీద ఆయన పదవీ కాలం ముగుస్తుంది, కానీ పదవీ కాలం ముగిసినందువల్ల వాళ్ళు చేసిన పనుల మీద చర్యలు తీసుకునే అధికారం ప్రభుత్వానికి లేకుండా ఉండదు, ఎప్పుడైనా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత కూడా ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమాలకు పాల్పడ్డాడని Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా, ఇప్పుడు ఐదేళ్ల తర్వాత. అట్లాగే ఇప్పుడు వెంటనే వీళ్ళు కొత్త గవర్నమెంట్ కనుక వస్తే విత్ ఇన్ వన్ మంత్లో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు ఇక్కడ తీసినట్టే తీస్తే ఇంతకన్నా పెద్ద స్కాండల్ బయటపడుతుంది అంటున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇది చాలా చిన్నది అంటున్నారు, ఎందుకంటే వీళ్ళకి అంత అవసరం లేదు ఇక్కడ. కానీ అక్కడ థ్రెట్ ఎక్కువ ఉంది ఆయనకి పబ్లిక్ ప్రతిపక్ష నాయకుల నుంచి. ఇక్కడ ఈయన అసలు ఒక పదిహేను ఇరవై ఏళ్ల పాటు అసలు ఓడిపోను అనే ధైర్యం మీద ఉన్నాడు కాబట్టి అసలు పెద్ద ట్రాప్ చేయాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ అట్ట కాదు, ప్రతిరోజు ఆయనకి గండంగా ఉంది అక్కడ. అందువల్ల ఇంతకన్నా పెద్దదే కుంభకోణం బయటపడుతుంది అనేది పోలీస్ సర్కిల్లోనూ అక్కడ సీనియర్ పొలిటికల్ పోలీస్ ఆఫీసర్స్ కూడా భయపడుతున్న మాట వాస్తవం అంటమ్మా. పోలీస్ ఆఫీసర్సే చెప్తున్నారు, ఎవరి మీద ఏం పడుతుందో స్కైలాబ్ లాగా మాకు తెలియదండి వచ్చే ప్రభుత్వంలో అని. చూద్దామమ్మా.
Thank you sir.
Thank you అమ్మ గోవర్ధనమ్మ.